హాయ్, హలో, నమస్తే. నేను మీ నవీన్ కుమార్. Please subscribe Deevena job search channel. మరొకసారి మీ దగ్గరికి ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పోస్టల్ సర్వీస్. పోస్టల్ సర్వీస్ అంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుంది. ఇది 10th class, intermediate చదివిన వాళ్ళకి వెంటనే జాబ్లో జాయిన్ అయ్యేటువంటి అవకాశం. ఎటువంటి రాత పరీక్ష ఉండదు. మెరిట్ ఆధారంగానే మీకు పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మూడు కేటగిరీలుగా ఇవ్వడం జరిగింది. ఒకటి జీడిఎస్, గ్రామీణ dock Sevak, BPM, branch post master, ABPM, assistant branch post master. ఈ మూడు కేటగిరీలకి ఇవ్వడం జరిగింది. దీనిలో 10th క్లాస్లో మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్, సైన్స్లో ఎక్కువ మార్కులు గైడ్ చేయాలి. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇది దాదాపుగా 40,000 పోస్టులు దీనిలో ఇవ్వడం జరిగింది. ఈ 40,000 పోస్టులకి భారతదేశం అంతా కూడా దీనిలో అప్లై చేసుకోవచ్చు. ఇండియా వైడ్గా మొత్తం మనకి ఉన్నటువంటి 28 రాష్ట్రాల మీద ఇవి ఇవ్వడం జరిగింది. దీనిలో మన ఏపీకి కూడా కొన్ని డివైడ్ చేయడం జరుగుతుంది. సో 10th class, intermediate మంచి మార్కులు సంపాదించినటువంటి వాళ్ళు దీనికి అప్లై చేసుకోండి. www.indiapost.gov.inకి మీరు అప్లై చేయండి. అంతేకాకుండా మీరు తప్పకుండా మన Deevena job search ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.